ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహర్షులైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకుని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. కర్మ సిద్ధాంతం 12వ భాగం ఈరోజు నోట్ చేసుకోండి. ఫస్ట్ ప్రకృతి త్రిగుణాత్మకం, జీవుడు భగవంతుని అంశ కనుక అతడు త్రిగుణాతీతుడు. త్రిగుణాతీతుడైన జీవుడు తానే మనస్సు అనుకుని త్రిగుణాత్మకమైన ప్రకృతిలో బంధించబడుతున్నాడు. ఆ కారణంగానే తాను దైవాంశ అనే విషయాన్ని తెలుసుకొనలేకపోతున్నాడు. ఇది ఎలా జరిగింది అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. మనం నిన్న తెలుసుకున్నాం, ఈ ప్రకృతి అంతా మూడు గుణాలకు లోబడి ఉంది. ఆ మూడు గుణాల గురించి కూడా మనం తెలుసుకున్నాం, సత్వ తమో రజ గుణాలు. అయితే మరి ఈ జీవుడు అంటే మనం భగవంతుని యొక్క అంశలం కాబట్టి మనం ఆ మూడు గుణాలకు అతీతులం. అంటే ఆ మూడు గుణాలకు ప్రకృతి ఏ గుణాలతో అయితే లోబడి ఉందో మనం కూడా ఆ గుణాలతోనే ఉన్నాము. మరి త్రిగుణాత్మకమైన అంటే ఆ మూడు గుణాలకు మనము లోబడి జీవిస్తున్నాం, మనం బంధించబడుతున్నాం. ఆ ప్రకృతిలో ఆ మూడు గుణాలకు లోబడి మనం బంధించబడుతున్నాం. ఆ కారణంగానే, ఆ మూడు గుణాల కారణంగానే దాంట్లో బందీ అయిపోయి మనం దైవాలం అనే విషయం కూడా మర్చిపోతున్నాం. మర్చిపోయి మామూలు జీవితం జీవిస్తూ ఉన్నాం. మరి ఆ విషయాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాము. మరి ఇది ఎట్లా అనే ప్రశ్న మనకు ఉత్పన్నమవుతుంది. దీనికి మహాత్ములు చెప్పినటువంటి వివరణ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఒక సమయంలో ఒక శిష్యుడు గురువుతో మాట్లాడుతూ, నేను సాధన వల్ల మీ స్థితికి చేరగల వరాన్ని ప్రసాదించండి అని కోరాడు. అప్పుడు గురువుగారు ఈ జన్మలో పరిణామం పొందిన జీవులు ఊర్ధ్వలోకముల నుండి అవతరించిన జీవుల స్థితికి చేరవు అని చెప్పారు.
అంటే ఇప్పుడు సద్గురువులు ఎవరైతే ఉంటారో వాళ్ళను ఒక శిష్యుడు, ఒక గురువు ఒక శిష్యుణ్ణి అడిగిన మాట ఏంటి అంటే, నేను కూడా మీలాగా సాధన చేస్తా, మీ స్థితికి నేను చేరాలనుకుంటున్నాను అని శిష్యుడు గురువుని అడిగినప్పుడు గురువు చెప్తున్నాడంట ఏంటంటే, జీవులు నుంచి ఎవరైతే మొదటి జన్మను అనుకోండి, ఇంకా కొన్ని జన్మలు ఎవరైతే తీసుకుంటారో ఆ ఊర్ధ్వలోకం నుంచి జన్మ తీసుకుంటారో వాళ్ళు అప్పుడే ఆ జీవుల స్థితికి చేరరు. అంటే చెప్పుకుంటాం కదా మనం, తమోగుణ లక్షణాలు 100 నుంచి 150 జన్మలు తీసుకుంటాము, రజోగుణంలో 100 నుంచి 150 జన్మలు తీసుకుంటాం. ఇలా కొన్ని జన్మలు తీసుకున్న తర్వాతనే, సాత్విక గుణంలోకి వచ్చిన తర్వాతనే మనం ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశిస్తాం. మరి ఆధ్యాత్మిక మార్గంలోకి రాకముందు ఆయన గురువు దగ్గరికి ఎలా చేరుకున్నాడు అనే ప్రశ్న కూడా మీకు రావచ్చు కదా, వెంటనే వస్తుంది మనకు. మరి ఆ స్థితికి చేరంటే ఉంటారు కొంతమంది తమో గుణంలో ఉన్నా కూడా ఆ స్థితికి చేరగల, అంటే ఆ మంచి మార్గంలో ప్రవేశించడానికి ఉంటారు. కానీ వాళ్ళలో ఉన్నటువంటి ఆ సోమరితనం, బద్ధకం వల్ల వెనకబడిపోతారు. మనసులో కోరికలు ఉన్నా ఆ స్థాయికి చేరలేకపోతారు. అందుకే ఇంకా వివరణ తెలుసుకుందాం. ఇంకా ఈ సంభాషణలో ప్రప్రథమగా అక్కడ ఉన్న వారికి ఆయన ప్రస్తుత స్థితి తెలిసింది. అలా చెప్పగల ఈయన ఎవరు? ఆయన ఎక్కడి నుండి ఇక్కడికి వచ్చాడు? ఆయన అవతరణ వెనుక కారణమేంటి? ప్రథమమున అవతరించిన వారికి ఈయనకు సంబంధమేమిటి? ఈ అనేక ప్రశ్నలకు సమాధానాలు ఆయన చెబుతూ వచ్చారు. సృష్టి ప్రారంభం అంటే శూన్యస్థితి. అంటే అదే చెప్పాం కదా, గురువును శిష్యుడు అడిగిన దానికి అడిగిన దాంట్లో ఆయన ఈ మాటలు మాట్లాడింది కదా, మొట్టమొదటి జన్మ తీసుకున్న వాళ్లకు ఈ స్థితి రాదు అని చెప్తే మరి అక్కడ ఉంటారు కదా మిగతా వాళ్ళంతా, వాళ్ళందరికీ అప్పుడు డౌట్ వచ్చిందంట. ఈ సంభాషణలో ఆయనకు తెలిసింది ఆయన ప్రస్తుత స్థితి ఏంది, ఆయన ఎలా చెప్పగలిగాడు, మరి ఏ లోకం నుంచి వచ్చింది, ఎలా ఈయన మొదటి జన్మలు ఇన్ని జన్మలని ఎలా చెప్పగలిగాడు, మరి ఇంతకు ఆయన ఎక్కడి నుండి ఇక్కడికి వచ్చాడు, ఆయన అవతరణ వెనుక రహస్యం ఏంటి అనే ప్రశ్నలు అందరికీ ఉత్పన్నమయ్యాయి. మరి ఆ ప్రశ్నలన్నీ అడిగినప్పుడు ఆ గురువు ఈ శిష్యులకు ఇచ్చిన సమాధానం ఏమిటంటే, సృష్టి ప్రారంభం అంటే శూన్యస్థితి. ఏది సృష్టి ప్రారంభం అంటే శూన్యస్థితి. ఇది రాసుకోండి. ఇంకా ఏదీ లేదు, ఎవరూ లేరు అనుకోవచ్చు. ఆ స్థితిలో ఎవరో ఒక్కరికి తానొక్కరే ఉన్నాననే భావన కలిగినది. ఆయన స్థితి అవధులు లేని ఆనందం. ఆయనకు ఇయ్యబడిన నామం సదాశివుడు. సృష్టికి మూలం. సృష్టి అంటే ఒకరికి మరొకరు. ఒకటి అయిన సదాశివం రెండైనది. తనే అయిన పరమశివుడు, తన శక్తి పరాశక్తి, తన శక్తియే తన ప్రకృతి. ఆ సమయంలో తన నుండి కోట్లాది తేజోరేణువులు వెలికి వచ్చాయి. ఇక్కడ అతను గురువు సమాధానం చెప్తున్నాడు. ఏమని? సృష్టి ప్రారంభంలో అంటే మొదట ఏది లేదు, శూన్యస్థితి. ఆ శూన్యస్థితిలో ఎవరికో అంటే ఆ సదాశివుడికి, ఆ బ్రహ్మానికి తానొక్కడే ఉన్నాననే భావన కలిగింది. ఆ భావన అప్పుడు ఆయనకి ఎంతో ఆనందంగా ఉంది. ఆయనకి ఇయ్యబడినటువంటి ఎవరు, ఆయనకి ఎవరికి ఆనందం ఉన్నది అంటే ఆ సదాశివుడికి, సృష్టికి మూలమైన వానికి ఎంతో ఆనందం కలిగింది. కలిగి తనొక్కడే ఉండి ఏం చేస్తాడు? ఎంతో ఆనందం కలిగి ఏం చేస్తాడు? ఇంకొకరిని సృష్టించాడు. ఒకటి అయిన సదాశివుడు మరొకటి అయినది, ఇంకొకరిని సృష్టించాడు. తనకున్న శక్తితో, ఆ పరాశక్తితో తను సృష్టి అంటే ఎప్పుడైతే ఇంకొకరిని అంటే ఆ ప్రకృతిలో ఆ సమయంలో ఎన్నో ఆ యొక్క శక్తితో ఎన్నో తేజో రేణువులు, రేణువు అంటే కణాలు, మన శరీరంలో కొన్ని కోట్ల కణాలు ఉంటాయని చెప్తాం కదా, అలాంటి కణాలు అట్లా పుట్టుకొచ్చాయంట, వెలుపలికి వచ్చాయంట ఆయన యొక్క శక్తితో. ఆ సదాశివుని యొక్క శక్తితో ఎన్నో తేజో రేణువులు, అదే కదా రాసుకుంది మనం, కోట్లాది తేజో రేణువులు, రేణువులు అంటే కణాలు, ఆ కణాలన్నీ పుట్టుకొచ్చాయంట. ఓకే, రాసుకోండి. ప్రతి రేణువుకు ప్రకృతికి పరస్పర సంబంధం ఏర్పడింది. ఈ సంబంధాల ఫలితంగా ప్రతి అణువు తాను ప్రత్యేకమైన భావనలోనికి వచ్చి, తాను ప్రత్యేకమనే భావనలోనికి వచ్చి పరమశివునితో సంబంధమును కూడా విస్మరించినది. అప్పుడు ఆ రేణువులు జీవులు అనబడినవి. మూలాన్ని విస్మరించడమే వానిలో వ్యాపించిన అవిద్య, అజ్ఞానం. దానితో శివుడు జీవుడు అనే ద్వంద్వ ప్రవృత్తి ఏర్పడింది. అయితే సదాశివుడు, ఆ పరమశివుడు శక్తితో ఎన్నో రేణువులు పుట్టుకొచ్చాయి, ఎన్నో కణాలు పుట్టుకొచ్చాయి. పుట్టుకొచ్చినప్పుడు ప్రతి ఒక్క ఎన్ని అట్లయితే ఎన్ని కోట్లాది రేణువులు పుట్టుకొచ్చాయని చెప్తున్నా కదా, ఆ అణువులకు ఈ ప్రకృతికి రెండింటి మధ్యలో సంబంధం ఏర్పడింది. సంబంధం ఏర్పడి పరస్పర సంబంధం ఏర్పడింది. ఈ సంబంధంల యొక్క ఫలితంగా ఏమనుకుంటుందంటే ప్రతి అణువు నేనే పుట్టుకొచ్చాను, నేను అనే భావన దానికి ఆ అణువులకు ఆ కణాలకు ఏర్పడింది. ఎప్పుడైతే ఏర్పడిందో, ఆ భావన ఏర్పడిందో, ఆ పరమశివునితోన సంబంధాన్ని వదులుకుంది. అర్థమైందా మీకు? ఇంకా అర్థం కావాలంటే ఇప్పుడు ఒక తల్లి తండ్రి ఉన్నారు, మనమే ఉన్నాం. తల్లి తండ్రి వరకు ఎందుకు, మనమే ఉన్నాం. మన పిల్లలు మనకు పుట్టారు. పుట్టిన తర్వాత వాళ్ళు ఏమంటారు, వాళ్ళు ఎదిగి ఒక స్థాయికి వచ్చే వరకు అమ్మ ఇది, నాన్న ఇది అని మనతో చెప్పుకుని వాళ్ళ బాగోగులు అనుకోండి, సాధక బాధకాలు అనుకోండి, వాళ్ళకు వచ్చిన కష్టాలు అనుకోండి, ప్రతి ఒక్కటి మనతో పంచుకునేవాళ్ళు. పెరిగి పెద్ద అయ్యాక మరి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడిన తర్వాత, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిన తర్వాత, పిల్లలు వచ్చిన తర్వాత, వాళ్ళు పిల్లలు అయిన తర్వాత ఏం చేస్తారు? నేను నీవు ఒకటే, నా స్థాయి నీ స్థాయి, నువ్వేం చేసినావు నాకు అనే మాట్లాడే మాటలు కూడా మాట్లాడే వాళ్ళు ఉంటారా? ఉంటారు కదా, ఉన్నారా లేదా? ఎన్నో ఇండ్లలో ఎంతోమంది ఉంటారు. అలాంటి స్థితే ఆ భగవంతు నుంచి మనం పుట్టుకొచ్చిన వాళ్ళము భగవంతులమనే విషయాన్ని మనం పూర్తిగా మరచిపోయి ఏం చేస్తున్నాం? మనలో అవిద్యతో అజ్ఞానంతో నిండుకొని మనం ఇలా జీవిస్తున్నాం. అర్థమైంది కదా? అంత గొప్ప దైవాంశ సంభూతులమైన మనము మామూలు మానవుల్లాగా జీవిస్తున్నాం. ఇదే ఇక్కడ అప్పుడేమైంది? ఇంకా దేవుడు జీవుడు అనే రెండు భాగాలుగా విడిపోయి మనం జీవిస్తున్నాం. ఓకే, ఏదైనా అర్థం కాకుంటే తర్వాత అడగండి. నెక్స్ట్, జీవుల మధ్య పరస్పర విరుద్ధమైన సంస్కారాలు ఏర్పడినవి. జీవుల మధ్య హానికరమైన సంస్కారాలు కల జీవులు ఉన్నతమైన వారు. పరాశక్తికి వాటిని నిర్మూలింపవలసిన ఆవశ్యకత ఏర్పడినవి. ఇవి సృష్టి ఆరంభంలో జరిగినది. దీనితో జీవులకు పరిమితులు ఏర్పడినవి. పరమశివుని అనుగ్రహము వలన జీవులకు తమ ఆరంభ స్థితిని తిరిగి పొందే అవకాశం ఇయ్యబడినది. దీనికై తిరిగి తిరిగి సృష్టి చేసే సంకల్పము పరమేశ్వరునికి కలిగినది. ఇది జీవుల పరిణామానికి ఏర్పడిన మార్గము. ఇది ఏ తమసోమ జ్యోతిర్గమయ అనే ప్రార్థన. ఎప్పుడైతే ఆ పరమశివుని పరాశక్తి వల్ల రేణువులు అంటే జీవులు ఆ కోట్లాది కణాలు పుట్టుకొచ్చాయో, ఆ భగవంతుణ్ణి ఎప్పుడైతే వదిలిపెట్టాడో అప్పుడు ఏం చేసిండో, తనలో ఉన్నటువంటి అవిద్యతో అజ్ఞానంతో విస్మరించిండు కదా పరమేశ్వరుని. విస్మరించినప్పుడు ఇంక ఇక్కడ పరస్పర విరుద్ధమైన సంస్కారాలు ఏర్పడినాయి. ఎవరికి? జీవులకు జీవులకు, భగవంతునికి జీవుడు కాదు, భగవంతుని నుంచి ఆ పొగరుతో వచ్చి ఏర్పడింది. మానవులు విడిపోయారు. అంటే నేను అనే అహంకారం పుట్టుకొచ్చింది. ఈ మనుషులు మానవులుగా పుట్టిన వాళ్ళు కూడా నీవు నేను అనే ద్వంద్వ భావాలతో ఇద్దరు పోట్లాడుకుంటున్నారు. అంటే నేనే గొప్ప, నేనే ఎక్కువ, నేనే తక్కువ, తక్కువ అని ఎవరు అనుకోరు కదా, నాకు నేనే ఎక్కువ అని అనుకుంటారు. ఇలా మరి కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ కొట్లాటల్లో హానికరమైన సంఘటనలు ఎప్పుడైతే ఏర్పడినాయో అప్పుడు మరి ఉన్నతంగా మంచిగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ యొక్క అంటే ఏమంటారు, మోక్షాన్నిచ్చే పద్ధతి అనుకోండి, ఒక భక్తి మార్గం అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, వాళ్లకు ఈ ఆవశ్యకత అనేది ఏర్పరచాలి అని చెప్పేసి ఆ భగవంతుడికి సంకల్పం కలిగినది. కాబట్టి ఆ పరమశివుని అనుగ్రహంతోనే ఆరంభ స్థితి నుంచి ఏం తిరిగి మళ్ళీ ఆ పరమశివుణ్ణి చేరే స్థితిని పొందడానికి మనకు అవకాశం ఇయ్యబడింది. అలా కనిపెట్టాడు ఆ పరమశివుడు. దానికోసమే మళ్ళీ మళ్ళీ సృష్టిని చేసే సంకల్పం ఆ పరమేశ్వరునికి కలిగింది. మరి పుట్టినవాడు నాలో మళ్ళీ లయమవ్వాలి. అర్థమైంది కదా. మనం ఏమని చెప్పుకుంటాము, మూలాత్మ నుంచి వచ్చినటువంటి ఈ భాషలో చెప్తే మీకు తొందరగా అర్థమవుతుంది, ఎందుకంటే బాగా ఇన్ని రోజులు ఇవే విన్నారు కదా, తొందరగా అర్థమవుతుంది. మనం మూలాత్మ నుంచి వచ్చినటువంటి అంశాత్మలము, మళ్ళీ మనము ఆ మూలాత్మలోనికే చేరాలి అని మనం ఎన్నోసార్లు ఎన్నో టాపిక్లలో చెప్పుకున్నాం. అట్లా చెప్తే అర్థమవుతుంది మీకు. అందుకని ఆ విషయం చెప్తున్నా. ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే చేరుకోవాలి అనేది ఎట్లానో ఇది కూడా ఆ పరమేశ్వరుడికి సంకల్పం అలా చేశాడు. ఇది జీవుల పరిణామానికి ఏర్పడిన మార్గం. ఇదియే మనం చెప్తుంటాం తమసోమా జ్యోతిర్గమయ అనే ప్రార్థనకి ఏంటి అంటే మనలో ఉన్నటువంటి అవిద్య అజ్ఞానం రెండింటి నుంచి జ్ఞానం వైపుకు మరలడమే. అంటే ఇప్పుడు మనమంతా నేను నేను అనే అహంకారంతో విర్రవీగిన వాళ్ళమంతా ఏం చేస్తున్నామో, ఇక్కడ నేను ఏమీ లేదు, అంతా ఆ భగవంతుడిదే, ఆ పరమాత్మనిదే, నేను నిమిత్త మాత్రుణ్ణి, ఒక పనిముట్టును, ఒక యంత్రాన్ని, ఆ భగవంతుడే నాలో ఉండి అన్నీ జరిపిస్తున్నాడు అనే స్థితికి వచ్చిన మనం. వచ్చిన వాళ్ళము ఏం చేస్తున్నాము, మనల్ని మనం తెలుసుకోవడానికి, ఎవరిని వాళ్ళము తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ కండ్లతో ఎంతసేపు ఏం చేస్తున్నాం, ఆ భగవంతుణ్ణి, అంటే ఆ విగ్రహంలో ఉన్న భగవంతుణ్ణి, ఆ భగవంతుడు అక్కడే ఉన్నాడని కొలుస్తున్నాం. కాదు, ఇప్పుడు మనకు గురువు ద్వారా ఈ జ్ఞానాన్ని అందుకొని నాలోనే భగవంతుడు, నేనే భగవంతుణ్ణి అనే విషయం మనకు అర్థమయ్యి ఇప్పుడు మనం మనల్ని మనం తెలుసుకోవడానికి ఈ ప్రయత్నం చేస్తున్నాం. మరి ఇందులో ఇంకా మిగతా పార్ట్ ఈ 12వ భాగంలోనే మళ్ళీ ఇంకా కొంత సమాచారం మళ్ళీ రేపటి క్లాస్లో తెలుసుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.